జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. దేవవ్రతుడికి పట్టాభిషేకం జరుగుతుంది. శంతను మహారాజు చాలా సంతోషంగా జీవించసాగాడు. ఇలా కొంతకాలం గడిచిన తరువాత రాజ్యంలో పయనిస్తూ యమునా నది దగ్గరకు వస్తాడు. అలా వస్తూ ఉన్నప్పుడు అతనికి ఎక్కడి నుంచో అద్భుతమైన సుగంధ పరిమళాలు వస్తూ ఉంటాయి. వెంటనే శంతనుడు అక్కడ నిలబడి చుట్టూ గమనించసాగాడు. అప్పుడే అతనికి యమునా నదిలో పడవ మీద ఒక యువతి కనిపిస్తుంది. ఆమెయే సత్యవతీ దేవి. ఆమెను చూసిన శంతనుడు, ఎవరు నీవు, ఇచట ఎందుకున్నావు అని అడిగాడు. అప్పుడు ఆమె, రాజా, నేను దాసరాజ కూతురునని చెప్తోంది. నా తండ్రి గారి ఆజ్ఞ మేరకు నేను ఈ పడవ నడుపుతున్నాను. నా పేరు సత్యవతీ దేవి అని బదులిస్తుంది. ఆమె సౌందర్యానికి ముగ్ధుడైన శంతన మహారాజు ఆమెను వివాహం చేసుకోవాలనుకుంటాడు. వెంటనే శంతనుడు ఆమె తండ్రి వద్దకు వెళ్ళి, దాసరాజా, నేను హస్తినాపురానికి మహారాజును. నా పేరు శంతనుడు. మీ పుత్రికను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్తాడు. అది విన్న దాసరాజు, మహారాజా, మీరే స్వయంగా వచ్చి మా కూతురిని వివాహం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తాము. కానీ మాది ఒక చిన్న విన్నపం. మీకు మా కుమార్తెకు వివాహం జరిగిన తరువాత నా కూతురికి పుట్టిన వానిని నీ అనంతరము రాజును చేస్తానని మాట ఇచ్చినట్లయితే నాకేమీ అభ్యంతరము లేదని చెప్తాడు. అది విన్న శంతన మహారాజు, మీరు చెప్పిన దానికి నేను అంగీకరించను అని చెప్పి, రాజ్యం నా పెద్ద కుమారుడైన దేవవ్రతునికే అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. కానీ సత్యవతీదేవిని మరచిపోలేక చాలా విచారంగా ఉంటూ ఉంటాడు. రాజకార్యాలను కూడా సరిగ్గా నిర్వర్తించలేకపోతున్నాడు. తండ్రి విచారాన్ని గమనించిన దేవవ్రతుడు తన మంత్రులతో కలిసి దాసరాజ వద్దకు వెళ్ళి, నేను శంతన మహారాజు కుమారుడైన దేవవ్రతుడని చెప్పి, మా తండ్రిగారైన శంతన మహారాజుకి మీ కుమార్తె అయిన మాతా సత్యవతీదేవికి వివాహం జరిపించవలసినదిగా కోరుచున్నాను అని చెప్తాడు. అప్పుడు దాసరాజు సత్యవతీదేవికి పుట్టిన కుమారుడే రాజు కావాలని, కానీ అతి పరాక్రమవంతుడవైన నీవు ఉండగా అది ఎట్లా సాధ్యమని అంటాడు. అప్పుడు దేవవ్రతుడు, నేను ఆజన్మాంతము వివాహము చేసుకొనక బ్రహ్మచార్యయుందునని భీషణమైన ప్రతిజ్ఞ చేశాడు. అప్పుడు దేవతలు సైతం అతని ప్రతిజ్ఞను విని ఆకాశం నుండి పూలవర్షం కురిపించి ఆనాటి నుండి అతనిని సమస్త విశ్వం గంగాపుత్రుడు, దేవవ్రతుడు అనిగాక భీష్ముడనే పేరుతో కీర్తించారు. అప్పుడు శంతనుడు భీష్ముడికి ఒక వరం ఇస్తాడు. అదేమిటంటే, నేను ఇచ్ఛామృత్యువు అనే వరాన్ని ప్రసాదిస్తున్నాను అని చెప్పి, ఇప్పటి నుండి నీ అంతట నీవు కోరుకోకుండా మృత్యువు నీ దరిచేరదు అని ఆశీర్వదిస్తాడు. అప్పుడు శంతనునికి సత్యవతీదేవికి వివాహం జరుగుతుంది. కొంతకాలానికి వీరికి చిత్రాంగదుడు, విచిత్ర వీరులనే ఇద్దరు కొడుకులు జన్మిస్తారు. కొంతకాలానికి శంతనుడు మరణిస్తాడు. ఆ తరువాత భీష్ముడు చిత్రాంగదుని రాజును చేస్తాడు. అతడు దేవతలను యక్షులను లెక్క చేయక గర్వముతో తిరుగుతూ ఉంటాడు.
చిత్రాంగదుడనే రాజు గంధర్వరాజు చేత అతనితో ద్వంద్వ యుద్ధము జరుగుతుంది. ఆ యుద్ధంలో అతను మరణిస్తాడు. ఆ సమయంలో భీష్ముడు అరణ్యంలో యోగ సమాధిలో ఉంటారు. ఆ తరువాత అది విని భీష్ముడు విచిత్ర వీరుని కౌరవ వంశానికి రాజును చేస్తాడు. ఆ తరువాత కొంతకాలానికి కాశీరాజు తన కుమార్తెలకు స్వయంవరం ప్రకటిస్తారు. అది తెలుసుకున్న భీష్ముడొక్కడే స్వయంవరానికి వెళ్ళి అందరి రాజులు చూస్తుండగా, ఈ కన్యలను నా తమ్ముడు విచిత్ర వీరుని కొరకే తీసుకుని వెళతాను, ధైర్యముంటే నన్ను ఎదిరించవచ్చు అని చెప్తాడు. అందరి రాజులు భీష్ముని ఎదిరించి ఓడిపోతారు. ఇంతలో సాల్వుడు భీష్ముని ఎదిరించి వీరోచితంగా పోరాడి ఓడిపోయి వెనుదిరుగుతాడు. భీష్ముడు కాశీరాజు కూతుళ్లను అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురిని తెచ్చి విచిత్ర వీరునికిచ్చి పెళ్లి చేయబోగా అందులో పెద్దదైన అంబ, నేను సాల్వభూపతిని వరించితిని, నా తండ్రి కూడా ఇంతకు మునిపే అతనికి మాట ఇచ్చాడని పలికింది. భీష్ముడు ఆమెను సాల్వరాజు వద్దకు పంపాడు. అంతఃపుర స్త్రీలతో సగౌరవంగా భీష్మునిచే పంపబడిన అంబను సాల్వరాజు అంగీకరించలేదు. అప్పుడు ఆమె తండ్రి వద్దకు వెళ్ళి జరిగిన వృత్తాంతము చెప్తుంది. అతడు దుఃఖముతో అంబను తీసుకొని వెళ్ళి పరశురాముని శరణు వేడి జరిగినదంతా తెలిపాడు. భీష్ముడు తన శిష్యుడే అని పలికి పరశురాముడు అంబను వెంటబెట్టుకొని హస్తినాపురానికి వచ్చి అంబను వివాహం చేసుకోమని భీష్మునికి చెప్తాడు. దానికి భీష్ముడు అంగీకరించడు. ఇరువురికి ద్వంద్వయుద్ధం జరుగుతుంది. సమ్మోహనాస్త్రముచే పరశురాముడు ఓడిపోతాడు. అంబను మరలా ఆమె తండ్రి వద్దకు చేర్చాడు. అంబ భీష్ముణ్ణి చంపాలని శివుని గూర్చి ఘోరమైన తపస్సు చేస్తుంది. శివుని వరము వలన మరుజన్మలో పాంచాల పుత్రికగా జన్మిస్తుంది. ఆమెయే మరలా పురుషునిగా పెరిగి శిఖండి అనే పేరుతో ఉంటుంది. మిగిలిన ఇద్దరిని విచిత్ర వీరునికిచ్చి భీష్ముడు వివాహం జరిపిస్తాడు. అతడు కూడా స్వల్పకాలంలోనే మరణిస్తాడు.